సినిమా నటి Hema ఈ మధ్య ఈ పేరు వినిపిస్తే బెంగళూరు రేవ్ పార్టీ గురించి మళ్ళీ ఏదైనా న్యూస్ బయటకు వచ్చిందా అని అనుకుంటాము. కానీ కాదు, నటి హేమకు ‘మా’ నుంచి భారీ ఊరట లభించింది. ఇటీవల బెంగళూరు రేవ్ పార్టీ వ్యవహారంలో ఆమెపై ఎలాంటి వార్తలు వచ్చాయో తెలియంది కాదు. అంటే ఆవిడ సినిమాల కన్నా ఎక్కువగా డిస్కస్ చేసుకుంది దాని గురించే కదా. అయితే ఈ రేవ్ పార్టీ రైడ్లో Hema డ్రగ్స్ తీసుకుందని, టెస్ట్లలో ఆమెకు పాజిటివ్ వచ్చిందని అక్కడి పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి విచారణ కూడా జరిపారు. విచారణ అనంతరం ప్రత్యేక కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. అయితే మరోవైపు ఆ సమయంలో ‘మా ఆమె వైపు నిషేధం విధించిన విషయం తెలిసిందే. తాజాగా ఆమె డ్రగ్స్ కు సంబంధించిన టెస్టులు చేయించుకోగా అన్నీ నెగిటివ్ రావడంతో మళ్లీ మాకు అపీల్ చేసుకుంది. ‘మా ఆమెపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేసింది. Hema విచారణలో నిజంగా తప్పు చేసినట్టు తెలిస్తే ‘మా ఆమెను బ్యాన్ చేస్తుందని అధ్యక్షుడు మంచు విష్ణు ప్రకటించి ఆ వెంటనే ఆమెపై బ్యాన్ విధించారు. తాజాగా ఆమెపై ‘మా నిషేధం ఎత్తేసినట్టుగా అధికారికంగా ప్రకటించింది. తన మెంబర్షిప్ పై నిషేధం ఎత్తివేయడంతో ‘మా అధ్యక్షుడు మంచు విష్ణుకు ఆమె ధన్యవాదాలు తెలిపింది. ఇటీవల ఆమె విడుదల చేసిన వీడియోలో మాట్లాడుతూ, కొన్ని నెలలుగా నాపై మీడియాలో చాలా రకాల వార్తలు పుట్టుకొచ్చాయి. దానివల్ల 35 సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువు ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిందే. నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను. మొత్తం నా జుట్టు, గోళ్లు, బ్లడ్ అన్నీ ఇచ్చి టెస్ట్ చేయించుకున్నాను. ఇందులో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇదే విషయాన్ని నేను ఛానల్స్కు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్యోద్దేశం ఒకటే, నేను ఎలాంటి టెస్ట్లకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందుకు చెప్పడానికి వచ్చాను. అలాగే Telangana CM Revanth Reddy, AP deputy CM Pawan Kalyan appointment అడగటానికి ఈ వీడియో చేశాను. ఈ వీడియో వారికి చేరుతుందని నమ్ముతున్నా అని తెలుపుతూ తను చేయించుకున్న టెస్ట్లకు సంబంధించిన రిపోర్ట్స్ ని కూడా వీడియోలో షేర్ చేశారు.
నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందు చెప్పడానికి, అలాగే తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి అని అడగడానికి, అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారిని అపాయింట్మెంట్ అడగడానికే నేను ఈ వీడియో పెడుతున్నాను.
మా బైలోస్ ప్రకారం ఎవరినైనా సస్పెండ్ చేయాలంటే వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వాలి, వివరణ అడగాలి. కానీ తనకు ఎటువంటి షోకాజ్ నోటీస్ జారీ చేయలేదని, తనపై ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో దోషిగా తేలే వరకు అందరూ నిర్దోషులే అని మంచు విష్ణు పెట్టిన ట్వీట్ తనకు సంతోషాన్ని కలిగించిందన్నారు. పోలీసులు ఇప్పటిదాకా కోర్టుకు తనపై ఎటువంటి ఆధారాలు చూపించలేకపోయారన్నారు. మీడియాలో తనపై నిరాధారమైన ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో తాను దేశంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగిన ఓ ల్యాబ్లో రక్త పరీక్షలు చేయించుకున్నట్లు కూడా వెల్లడించారు. ఈ పరీక్షల్లో తాను ఎలాంటి డ్రగ్స్ తీసుకోలేదని తేలిందన్నారు. త్వరలోనే పోలీసు వారి ఆధ్వర్యంలో జరిగిన పరీక్షల వివరాలు కూడా బయటకు వస్తాయన్నారు.
అందరూ కూడా తాను నిర్దోషినని తేలుతుందనే నమ్మకం ఉందన్నారు. ఈలోపు తనను దోషిగా చిత్రీకరించి ప్రాథమిక సభ్యత్వం తొలగించడం మా సంస్థకు తగదన్నారు. ఈ పరిస్థితులలో మా అండగా ఉండాలని కోరుకుంటున్నట్లు, అలాగే కొందరు కావాలని చేస్తున్న ప్రచారం వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని నటి Hema అన్నారు. వాటి నుంచి నన్ను రక్షించాల్సిన బాధ్యత మాపై ఉంది. మీరు ఈ విషయాన్ని గుర్తించి నాపై విధించిన సస్పెన్షన్ను వెంటనే ఎత్తివేస్తారని ఆశిస్తున్నాను అంటూ ఈ ఉత్తరంతో పాటు నా మెడికల్ సర్టిఫికెట్ని కూడా జత చేస్తున్నాను అని Hema లేఖలో పేర్కొన్నారు. ఇదే రిపోర్ట్స్ను Hema మాకు పంపించి తనపై నిషేధాన్ని ఎత్తివేయాలని అప్పీల్ చేసుకుంది. Hema వినతిని పరిశీలించిన మా ఎగ్జిక్యూటివ్ కమిటీ పాజిటివ్గా స్పందించడంతో అధ్యక్షుడు మంచు విష్ణు కూడా ఆమెపై ఉన్న నిషేధాన్ని తొలగించాలనే నిర్ణయం తీసుకున్నట్లుగా మా ట్రెజరర్ శివబాలాజీ పేర్కొన్నారు. హేమపై ఉన్న నిషేధాన్ని తొలగిస్తున్నట్టుగా ఆయన అధికారికంగా మా నుంచి లెటర్ను కూడా విడుదల చేశారు. దీనికి ట్విట్టర్ వేదికగా Hema స్పందిస్తూ, thank you మా అమ్మలా నాపై అంతా ఎంతో దయ చూపించారు, thank you Vishnubabu అంటూ పేర్కొన్నారు.